Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు అరవై ఏడు సెంట్లలో ఓపెన్ ల్యాండ్ చూపిస్తున్నాను. ఇది నార్త్ ఫేస్కి సంబంధించినటువంటి ల్యాండ్ అండి. ఇది సెంట్ వచ్చేసి వీళ్ళు మూడు లక్షల ఇరవై వేలు చెప్పడం జరుగుతుందండి. ఇది మనకి ఏరియా వచ్చేసి విజయవాడ నుండి హైదరాబాద్కి వెళ్ళే ఏదైతే నేషనల్ హైవే ఉందో నేషనల్ హైవేకి ఇది రెండో బిట్ అండి. అలాగనే మనకి పరిటాలకి పరిటాల ఆంజనేయ స్వామి టెంపుల్కి సమీపంలో ఉన్నటువంటి ల్యాండు, అలాగనే న్యూకాన్ బ్రిక్స్కి దగ్గరగా ఉన్నటువంటి ల్యాండు, అలాగనే మనకి ఏదైతే విజయవాడ నుండి వచ్చేటప్పుడు పరిటాల ఊళ్ళోకి వెళ్ళేటప్పుడు ఏదైతే అండర్ పాస్ ఉందో అండర్ పాస్కి దగ్గరగా ఉన్నటువంటి ల్యాండ్ అండి. దీని ముందు రోడ్డు వచ్చేసి ఇది దాదాపు నలభై అడుగుల రోడ్డు అండి. ఇక్కడ మనకి ఏదైనా ఫ్యాక్టరీ పెట్టుకోవడానికి కానీ, లేకపోతే ఫామ్ ల్యాండ్కి కానీ, ఫామ్ హౌస్కి కానీ, గోడానికి కానీ ఉపయోగపడే ల్యాండ్ అండి ఇది. ఇక్కడ మనకి హైలైట్స్ వచ్చేసి ఈ ల్యాండ్ దగ్గర నుండి పరిటాల ఊరు సమీపంలో ఉంది. అలాగనే ఈ ల్యాండ్కి అమృతసాయి కాలేజీ సమీపంలో ఉంది. అలాగనే మనకి కొత్తగా ఎర్రుపాలెం దగ్గర నుండి ఎర్రుపాలెం, పెద్దాపురం, నర్స నర్సన్నపాలెం, అలాగనే గంగినేని సారీ పరిటాల, కొత్తపేట, వడ్లమాను, పెద్దపరిమి, తాటికొండ, గుంటూరుకి వెళ్ళటానికి ఆల్రెడీ రైల్వే ట్రాక్ క్రొత్తగా ఒకటి శాంక్షన్ అయిందండి. అది సమీపంలోనే ఉంది, సమీపంలోనే వెళ్తుంది. అలాగనే విజయవాడ హైదరాబాదు నేషనల్ హైవేకి రెండో బిట్ అండి. ఆల్రెడీ ఇక్కడ ఎకరం వచ్చేసి మూడు మూడు కోట్ల యాభై లక్షలు, మూడు కోట్ల అరవై లక్షలు, మూడు కోట్ల ముప్పై లక్షలు అలా చెప్తున్నారు. కానీ వీళ్ళు అరవై ఏడు సెంట్లు మూడు లక్షల సెంట్ వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలు చెప్పడం జరుగుతుందండి. ఇంకా ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land real estate YouTube channel subscribe చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ను ప్రోత్సహించండి. కస్టమర్స్కి మనవి, మీరు సైట్ విజిట్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు సైట్ విజిట్ చేయాలనుకుంటే మేము సర్వీస్ ఛార్జ్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కొంతమంది మాకు తెలియకుండానే మేము సైట్లు చూపించిన తర్వాత.